హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియోలో నేను కలాకండ స్వీట్ చేస్తున్నానండి. ముందుగా నేను ఒక మందపాటి బాండీ తీసుకుని, ఇనప బాండి ఇది చూడండి, ఈ మాత్రం మందం ఉండాలి. స్టవ్ పైన పెట్టుకుని 1 లీటర్ పాలు, చిక్కని పాలు తీసుకున్నానండి నేను. ఇప్పుడు బాండీలో పోసేసుకుందాము. పాలు బాగా వేడవ్వాలండి ముందుగాను. వేడయిన తర్వాత మనం ఈ విధంగా ఇలా కలుపుతూ ఉండాలి. పాలు వేడి పడుతూ ఉన్నాయి ఇప్పుడేను. ముందుగా అయితే మంట హైలో పెట్టేసుకోవాలి, పాలు వేడి చేసుకోవాలి కదా ముందు. చూడండి, ఈ విధంగా పాలు మరుగుతూ ఉన్నప్పుడు మనము గరిటెతో ఈ విధంగా తిప్పుకోవాలండి. చిక్కని పాలు అంటే మనకి ఇలా మీగడ కడుతూ ఉండేయండి, అప్పుడే అర్థమైపోతుంది మనకి పాలు మంచి పాలు నీళ్లు కలిపిన పాలు అన్నది. ఇలా చిక్కని పాలు తీసుకోవాలండి. పాలు ఈ విధంగా మనం ప్యాన్ కంటుకోకుండా తిప్పుతూనే ఉండాలండి. పాలు దగ్గర పడతా ఉన్నాయండి, బాగా చిక్కగా పడుతున్నాయి. ఈ విధంగా చిక్కబడుతూ ఉన్నప్పుడు మనం బాండీ కంటుకోకుండా ఈ గరిటె పెట్టి ఇలా తిప్పుతూనే ఉండాలండి. చూడండి, మనం తిప్పపోతే ఇలా అడుగంటుతూ ఉంటుంది బాండీ. ఇలా తిప్పుకుంటూనే ఉండాలి పాలను కూడాను. చూడండి, నేను లీటర్ పాలు తీసుకున్నానండి. పాలు మరిగి మనకి అర లీటర్ పాలు అయిపోయినాయి, బాగా చిక్కబడిపోయినాయి. ఇంకా కొంచెం చిక్కబడాలండి. చూస్తున్నారు కదా, మంట చిన్నగానే పెట్టేసుకుని ఈ విధంగా తిప్పుకుంటూ సగం వరకు మరిగిపోయినాయండి పాలు. పాలు మనకి ఎంత చిక్కబడిపోతే అంత తొందరగా ప్రాసెస్ అయిపోతుంది. టైం కొంచెం ఎక్కువ పడుతుందండి, టేస్ట్ మాత్రం బాగుంటుంది కలాకండ. చూడండి, పాలు దగ్గర పడిపోయినాయండి. ఈ విధంగా బాగా చిక్కబడిపోయినాయి, చూస్తున్నారు కదా. ఇప్పుడు దీనిలో నేను 2 నిమ్మ చెక్కలు రసం తీసుకుని 2 స్పూన్లు వాటర్ కలుపుకొని పెట్టుకున్నానండి ముందుగా నేను. ఇప్పుడు ఇది పాలు ఇరగొట్టుకోవటానికి ఈ నిమ్మరసము పాలల్లో మంట చిన్నగా పెట్టేసుకుని నిదానంగా పోసేసుకుందామండి. చూడండి, ఒకసారి మొత్తం కలిపేసుకుందాము.
మనం ఇలా తిప్పుతూ ఉన్నప్పుడు పాలు ఇరిగిపోతూ ఉంటాయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, పాలు విరగటం కూడా మనకు అర్థమైపోతుంది. అలాగే మనం తిప్పుతూనే ఉండాలండి. ఇప్పుడు ఈ టైం నుంచి మనం గరిటెతో ఎక్కువగా తిప్పుతూ ఉండాలండి. ఇలా కలుపుకుంటూనే ఉండాలి. చూస్తున్నారు కదా, పాలు అనేవి ఇరిగిపోయింది. ఇప్పుడు మనకి నేను బాగా చిక్కని పాలు తీసుకున్నాను కదా, పాలల్లో మీకు వాటర్ అనేది కూడా కనిపిస్తలేదండి. చూడండి, పాలు ఇరిగిన తర్వాత ఈ విధంగా మనకి తిప్పుతూనే ఉండాలండి. ఇలా కలుపుకోవాలి. అస్సలు కలపటం ఆఫ్ చేసుకోకూడదు. ఆఫ్ చేసేస్తే అడుగంటిపోతూ ఉంటుందండి. ఇలా కలుపుకుంటూనే ఉండాలి. వాటర్ అనేది బయటకు వస్తుంది కదా, ఆ వాటర్ని మనం ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇలా వాటర్ అనేది మనం కలుపుతూ ఉన్నప్పుడు దీనిలో నేను లీటర్ పాలకి 1 కప్పు పంచదార తీసుకున్నానండి. దీనిలో పోసేసుకుందాం. ఇప్పుడు మొత్తం ఇలా కలిపేసుకుంటూ ఉందాము. అలాగే దీనిలో 1 స్పూన్ వరకు యాలకుల పొడి వేసేస్తున్నానండి. ఇప్పుడు మొత్తం కలిపేసుకుందాము. ఇంకా మంట చిన్నగా పెట్టుకుని ఇప్పుడు నుంచి మొత్తం ఇలా తిప్పుకుంటూనే ఉండాలండి. చూస్తున్నారు కదా, ఇలాగేను కలుపుతూ ఉండాలండి. ఇంకా మంట మాత్రం హైలో పెట్టకూడదు. ఇంకా ఈలోపు మనం అది తిప్పుతూ ఉన్నప్పుడు చూడండి, ఒక గిన్నెలోకి మనం నెయ్యి రాసేసుకోవాలండి. గిన్నె తీసుకుని ఇలా గుంటగా ఉన్న గిన్నె తీసేసుకుని ఈ విధంగా మొత్తం నెయ్యి రాసేసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, దగ్గర పడిపోయింది, కలాకండ దగ్గర పడిపోయింది. ఈ విధంగా తిప్పుకుంటూ మనం దీనిలోనే 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకుందామండి.
ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. మనకి ఎక్కువగా కొంచెం కలర్ కావాలనుకుంటే ఇంకా కొంచెం మనం అలాగే పొయ్యి మీద పెట్టేసి తిప్పుతూ ఉండాలండి. మనం వైట్గా ఉండాలి అనుకుంటే ఇలా మనం ఆఫ్ చేసుకోవచ్చు స్టవ్ని. చూసారు కదా, చూడండి కలాకండ్ అనేది మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. మనం గిన్నెలోకి నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, దానిలో తీసేసుకున్నామండి. ఇలా గరిటతో ఇలా ప్రెస్ చేసుకోవాలి. మొత్తం ఇలా వేసేసుకుని ఇలా నొక్కుతూ ఇలా చేయాలండి. ఇలా మొత్తము చుట్టూ గ్యాప్ అనేది లేకోకుండా ఇలా గరిటతో ఇలా ఒత్తేసేయాలండి. చూస్తున్నారు కదా ఈ విధంగాను. ఇప్పుడు ఇలా గ్యాప్ అనేది లేకుండా ఈ విధంగా మొత్తం ఇలా గరిటతో ఇలా నొక్కేసి పూర్తిగా ఒక 20 నిమిషాల పాటు చల్లారనివ్వాలండి. ఒక 20 నిమిషాలు ఆరిన తర్వాత పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం వేరే ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. కలాకండ రెడీ అయిపోయింది. చూశారు కదా. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.